నాని, నువ్వు చెప్పిన బండరాముడు కథ గురించి రాత్రంతా ఆలోచించాను. అసలు ఈ బండరాముడు కథ ఎందుకు రాసుంటారు? అవునా, నేను ఆలోచించాను. నేను అనుకుంటున్నాను తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమగా చూసుకోవాలని రాసుంటారు. ఇంకా అసలు బండరాముడికి వాళ్ళ మమ్మీ డాడీ చక్కగా రాముడు అని అందంగా పేరు పెట్టుకుంటే చుట్టుపక్కల వాళ్ళు అందరూ బండరాముడని, ముద్దురాముడని ఇంకా రకరకాలుగా పిలిచారు కదా. అప్పుడు తల్లిదండ్రులు దాన్ని ఖండించకుండా వాళ్ళు కూడా పాపం బండరాముణ్ణి తిడుతూనే ఉన్నారు. అసలు రాముడికి ఇంట్లో వాళ్ళే సపోర్ట్ చేయకపోతే బయట వాళ్ళు ఎలా చేస్తారా? చూసావా, మనం కూడా బండరాముడు అంటున్నాం. అసలు వాడి పేరు చక్కగా రాముడు, ఎంత మంచి పేరు పెట్టి అలా అందరూ రకరకాల పేర్లతో పిలిచేసి వాణ్ణి అలా తయారు చేసేసారు పాపం. సరే, తర్వాత రాముడు ఏం చేశాడో చెప్పు. సరే, శృంగారం మాస్టర్ గురించి చెప్తున్నాడు కదా రాముడు. శృంగారం మాస్టారు క్లాస్ అంతా బెంచి ఎక్కించిన రోజు నుంచి కొందరు పిల్లకాయలు రోజు ఎక్కడి నుంచో కొన్ని నల్లుల్ని తెచ్చి మాస్టర్ బల్ల మీదనో కుర్చీ మీదనో వేస్తూ ఉండేవారు. నేను మాత్రం వీళ్ళతో ఎన్నడూ కలవలేదు. వాళ్ళంతా రెండో క్లాస్కి పూర్వ విద్యార్థులు, పాత కాపులు. ఓ రోజు మాస్టారు మెడపట్టి మీద పొత్తంతా నల్లి పాకుతూ కనిపించింది. దాన్ని పట్టుకుని తీసేద్దామని నేను చప్పున వెళ్ళాను. అది బాగా నెత్తురు పోసుకుని తెగబలిసి ఉంది. నేను పట్టుకోగానే ఆ నల్లిపోతూ బుడగ విచ్చినట్టు విచ్చింది. దాని నెత్తురు మాస్టారు తెల్లని మెడపట్టి మీద ఎర్రగా చిమ్మింది. మాస్టారు, మీ మెడపట్టి నిండా నెత్తురండి సార్ అని పిల్లలంతా గట్టిగా అరిచారు. అప్పుడు మాస్టర్ వెంటనే జేబులో నుంచి చిన్న అద్దం తీసి చూసుకున్నారు. అప్పుడప్పుడు అద్దంలో తన అందచందాలు చూసుకోవడం మా మాస్టర్కి అలవాటు. అద్దంలో ఆయనకు నెత్తురు మరక కనిపించింది. వెంటనే బెత్తంతో మాస్టారు నా వీపు మీద తాషా వాయించేశారు. అప్పుడు నేను, నన్నెందుకండి కొడతారు? నేను నల్లిని తీయబోయాను గాని మీ చొక్కా పాడు చేయాలని నా ఉద్దేశం కాదు అని గట్టిగా అరిచా. నోరు తెరిచినందుకు మరో రెండు దెబ్బలు కొసరి వడ్డించారు మాస్టారు. నన్ను క్లాసులో నుంచి బయటకు పంపించేశారు. నేను నేరుగా హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళా. జరిగిందంతా ఆయనతో చెప్పా. అంతా విని ఆయన నన్ను క్లాసుకు తిరిగి వెళ్ళమన్నారు. ఈ లోపుగా ప్యూన్ వచ్చి హెడ్ మాస్టారు రమ్మంటున్నారని శృంగారం మాస్టర్తో చెప్పారు. ఆయన హెడ్ మాస్టర్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత తిరిగి నన్ను ఆయన బయటికి వెళ్ళమనలేదు.
చూసావా, నోరు మూసుకున్న రోజులు పాపం రాముణ్ణి అందరూ ఆడించేశారు. ఇప్పుడు రాముడికి కొంచెం ధైర్యం వచ్చి ఎలా మాట్లాడాలో నేర్చుకున్నాడు పాపం. కానీ ఇది జరిగినప్పటి నుంచి నాకు క్లాసులో సున్నా మార్కులే. ఎంత కష్టపడి చదివినా, ఎంత కష్టపడి లెక్కలు చేసినా క్లాసులో సున్నాలు తప్పలేదు. మిగతా పిల్లలకి లెక్కల్లో పదికి ఏడు, ఎనిమిది, తొమ్మిది కూడా మార్కులు వచ్చేవి. నాకు మటుకు అన్నీ సున్నలే. లెక్కలు వాళ్ళు చేసినట్టే నేను చేసేవాణ్ణి, కానీ మార్కులు మాత్రం వచ్చేవి కావు. క్వార్టర్లీ పరీక్షల్లోనూ అర్ధ సంవత్సరం పరీక్షల్లోనూ కూడా నే తప్పాను. నే ఈ రెండు క్లాసుల్లోనూ ఎట్లా పాస్ అవుతానురా భగవంతుడా అని నాకు దిగులుగా ఉండేది. జమీందారు గారి అబ్బాయికి కృష్ణుడికి శృంగారం మాస్టారు ప్రైవేట్ చెప్పేవాడు. మూడో క్లాసులో మూడు దండయాత్రలు చేసిన కృష్ణుడు నాలుగో క్లాసులోకి వచ్చాడు. వెనుక నన్ను కృష్ణుడు కాఫీ హోటల్లో కూర్చోబెట్టిన సంగతి మీరు విన్నారుగా. వాణ్ణి చూసినప్పుడల్లా నాకు ఆ విషయం జ్ఞాపకం వచ్చి చాలా సిగ్గుగా ఉండేది. ఎట్లాగైతే కృష్ణుగాడికి శాస్తి చేస్తే గాని నాకు ఈ అవమానం పోదనిపించేది. గోపిగాడు బదిరి బడి వదిలిపోయిన తర్వాత కూడా కృష్ణుగాడు నన్ను చూసినప్పుడల్లా గోపిగాడి గుర్రం అంటూ ఉండేవాడు. నవరాత్రులు వచ్చాయి. విజయదశమి నాడు పిల్లల చేత నాటకం ఆడించడానికి కృష్ణుడు ప్రయత్నాలు ప్రారంభించాడు. నాటకానికి, నాటకం అయినాక పార్టీకి ఖర్చు అవుతుంది. అందుచేత రెండో క్లాసు, మూడో క్లాసు, నాలుగో క్లాసు పిల్లకాయలకు తలకు బేడ చెప్పిన చందా వేయాలన్నాడు. చందా ఇవ్వని వాళ్ళు పార్టీ లేదు అనేశాడు. కృష్ణుడు నన్ను పిలిచి, ఒరే విజయదశమి విందుకి కారపూస శనగలు అవి చెయ్యాలి, నీకు చేయడం చేతనవునా అని అడిగాడు. మా అమ్మ నాన్న భేదవాళ్ళు గనుక నేను వంటవాడినని కృష్ణుడి అభిప్రాయం కాబోలు. నేను తడువుకోకుండా, ఓ నాకు ఫస్ట్గా చేతనవును, ఇంకా చాలా రకాల వంటలు చేస్తా, డబ్బు నాకు ఇచ్చేయి అన్నా. వాడు నాకు డబ్బిచ్చి శృంగారం మాస్టర్ ఇంట్లో వంట పాత్రలు అవి తీసుకోమన్నాడు. శృంగారం మాస్టారు ఇంటికి వెళ్ళి కృష్ణుడిచ్చిన డబ్బులు ఆయన తల్లికి ఇచ్చేశా. మాస్టారుతో, మాస్టారు విజయదశమి నాడు మీరు ప్రెసిడెంట్గా ఉండి సహాయం చేయాలని కృష్ణుడు చెప్పమన్నాడు అని చెప్పా. నేనే పిండి వంటలు చేయిస్తున్నాను అనుకున్నాడు కృష్ణుడు. వాడితో నేను అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పా. నాటకం రోజున తానే ప్రెసిడెంట్ అనుకుని శృంగారం మాస్టారు చిన్న జమీందారల్లే వేషం వేసుకుని వచ్చాడు. కానీ పాపం ప్రెసిడెంటు ఆయన కాదు, హెడ్ మాస్టారు.
నాటకం అయిపోయిన తర్వాత కిష్టుగాడు లేచి నిలబడి, స్నేహితులారా, ఇప్పుడొక చిన్న అల్పాహార విందు కూడా ఉంది, దయచేసి ఎవ్వరూ వెళ్ళిపోవద్దు అని కోరాడు. పిల్లలంతా విందు కోసం కూర్చున్నారు. పక్క గదిలో చాలా గిన్నెలు తెచ్చి పెట్టా. అన్నింటి మీద మూతలున్నాయి. కిష్టుగాడు ఆ గదిలోకి వచ్చి ఓ గిన్నె మీద మూత తీసి చూశాడు. పాపం, గిన్నెలో ఏమీ లేదు. ఇంకో గిన్నె మీద మూత తీసి చూశాడు. అందులోనూ ఏమీ లేదు. ఏ గిన్నెలోనూ ఏమీ లేదు. అన్ని గిన్నెలు ఖాళీ. ఏమిటిది అని కృష్టిగాడు నన్ను అడిగాడు. నాకు మాత్రం ఏం తెలుసు, నాకు వంట చేత కాదు. అందుకని నువ్విచ్చిన డబ్బులు పట్టుకెళ్ళి ఏమన్నా పిండి వంటలు చేయమని శృంగారం మాస్టారు తల్లికి ఇచ్చా. ఆవిడేం చేసిందో నువ్వు వెళ్ళి కనుక్కో అన్నా. కిష్టిగాడి మొహాన కత్తి వాటేస్తే నెత్తురు చుక్కలేదు. జేబులోంచి ఇరవై రూపాయలు తీసి పొట్లాలు కట్టించుకురమ్మని కుర్రవాళ్లను హోటళ్లకు తరిమాడు. పొట్లాలు రావడానికి అరగంట పైగా పట్టింది. ఈలోపు చాలామంది వెళ్ళిపోయారు. మిగిలిన వాళ్ళు విందు చేశారు. కిష్టిగాడు సిగ్గులేక నన్ను చూసి ఇకిలించాడు. వాణ్ణి చూసి నేను ఇకిలించా. నేనేం తక్కువ తిన్నానా? అప్పటి నుంచి కిష్టుడు కనిపించినప్పుడల్లా వాణ్ణి చూసి ఇకిలిస్తూనే వచ్చా. ఇది వాడికి అవమానం అయింది. వాడు ఇంకెన్నడూ మళ్ళీ నాకు పని చెప్పనా పాపాన పోలేదు. అర్ధ సంవత్సరం పరీక్షలు అయిపోయిన తరువాత డిసెంబర్ సెలవులకు కూడా అయిపోయాయి. మళ్ళీ బడి తెరిచారు. ఒకరోజు బడిగేటు దగ్గర కృష్ణుడు నిలబడి మరో పిల్లవాడితో, ఆ ఇంట్లో అమ్మాయిని చూసావా? ఆ పిల్ల శృంగారం మాస్టర్ చూసి నవ్వుతుంది, వాళ్ళిద్దరూ స్నేహం అని చెబుతున్నాడు. ఈ మాట నా చెవిలో పడింది. ఆ రోజు మధ్యాహ్నమే శృంగారం మాస్టారు నన్ను పిలిచి ఒక నీలం కవరు ఒక తెల్ల కవరు ఇచ్చి, ఈ నీలం కవరు బడి ఎదురు మేడలో ఉండే అమ్మాయికి రహస్యంగా ఇయ్యి, ఈ తెల్ల కవరు హెడ్ మాస్టర్ గారికి ఇయ్యి. జాగ్రత్త సుమా, పొరపాటు చేసేవు. తెల్ల కవరు సెలవు ఉత్తరం, అది హెడ్ మాస్టర్ గారికి ఇయ్యి, పొరపాటు చేసేవు అని చెప్పాడు. శృంగారం మాస్టారు నా చేతికి దొరికాడు కదా అనుకున్నాను. శృంగారంగా ఇచ్చిన ఉత్తరాల్లో నీలం కవరు జాగ్రత్తగా హెడ్ మాస్టర్ గారికి ఇచ్చి తెల్ల కవరు మేడలో అమ్మాయికి అందజేశా. ఆ రోజు సాయంత్రం కల్లా శృంగారం మాస్టరు హెడ్ మాస్టర్ గారి గదిలో నిలబడే ఉన్నాడు. మర్నాడు మాకు ఇంకో మాస్టర్ వచ్చారు. ఏదో విధంగా నేను రెండో క్లాస్ పాస్ అవ్వగలిగాను మీ దయ వల్ల.
ఎవడు లోకువా అంటే బండరాముడు లోకువన్నట్టయింది నా పని. నాకు సరిగ్గా బుద్ధి తెలియక మునిపే మా వాళ్ళు నన్ను మొద్దు వెదవ కింద రూఢిపరిచారు. మా చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు, స్నేహితులు, నా మాస్టర్లు, తోటి విద్యార్థులు అందరూ నన్ను బండరాముడనే పిలిచి బండరాముణ్ణి చూసినట్టే చూశారు. మొదట్లో నేను కూడా అందరి మాట నమ్మాను. నిజంగానే నేను బండ వెధవ అనుకున్నాను. అందరికీ లోకుపడి ఉన్నాను. అందరి పనులు చేశా. కానీ నన్ను గురించి అందరూ అనేది నిజం కాదని నాకు క్రమక్రమంగా రుజువు కాసాగింది. వాళ్ళ మాటలు అబద్ధమని వాళ్ళ నోటనే పలికించాలని బుద్ధి పుట్టింది. ప్రపంచం మీద తిరగబడ్డాను. నా మీద రౌడీతనం చేసిన వాళ్లను తన్నాను. నన్ను మోసం చేసిన వాళ్లను పరాభవించాను. గోపిగాడిని, కిష్టుగాడిని, శృంగారం మాస్టర్ని నన్ను గురించి వెనుకటిలాగా అనుకోవలసిన అవసరం లేదు. చిత్రం గమనించారా? ప్రపంచం ఒకరిని పట్టుకుని బండ మొద్దు అని సులభంగానే అంటుంది. కానీ తెలివిగలవాడుంటే వాడి తెలివితేటలు చప్పున గ్రహించలేదు. మనవాణ్ణే దూరపు మనుషులు గొప్పగా గొప్పవాడనేదాకా మనం వాడి గొప్పతనం తెలుసుకోలేం. ప్రపంచం కన్నా మొద్దు ఎవరు ఉండరని నా అభిప్రాయం. నేను క్లాసులు పాస్ అవుతూనే ఉన్నాను. నాకు క్లాసులో ఫస్ట్ మార్కులు కూడా వచ్చాయి. కానీ నన్ను అందరూ ఇంకా బండరాముడనే పిలుస్తున్నారు, హేళన చేస్తున్నారు. నా మీదకి ఒంటికాలు మీద వస్తూనే ఉన్నారు. నేను నాలుగో క్లాసు పాస్ అయి ఐదో క్లాసులోకి వచ్చిన కొత్తలో ఒక తమాషా జరిగింది. నన్ను గురించి సాటి విద్యార్థులు అభిప్రాయాన్ని మార్చుకునేందుకు ఇది మంచి అవకాశం. మా స్కూలు తెరిచిన కొత్తలో మా ఊళ్ళో ఒక ఎగ్జిబిషన్ పెట్టారు. ఎక్కడ లేని షాపులు వచ్చాయి. ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ తిరణాళ్లకు పోయినట్టుగా వేడుక చూడబోయినారు. ఎన్నడూ కనీ విని ఎరుగని వస్తువులన్నీ కొనుక్కోరాసాగారు. నాకు కూడా ఏమైనా కొందామనిపించింది. కానీ రూపాయో రెండో లేకుండా కొనటానికి ఏముంది? ఉన్న షాపులు చూసి అయినా సంతోషిందామని నేను ఒకరిద్దరు స్నేహితులు కలిసి ఎగ్జిబిషన్కి బయలుదేరాం. షాపులన్నీ చూస్తూ వెళ్ళాం. అక్కడ ఒక షాప్లో ఒక మంచి చాకు కనిపించింది. దాని పిడి ఎంతో అందంగా ఉంది. దానిలో చాకు కాక ఒక ముళ్ళు, ఒక బిరడాలు తీసే మర, మరమేకులు బిగించే స్క్రూ డ్రైవరు ఉన్నాయి. చూడగానే ఆ చాకు కొనుక్కోబుద్దయింది. కానీ ఏం చేయను, దాని ఖరీదెంత అని అడిగితే షాపువాడు కారు చౌక రూపాయిన్నర, కావలిస్తే కొనుక్కో, ఇటువంటి చాకులు డజన్ తెప్పించాను, ఇదొక్కటే మిగిలింది.
అని నన్ను వెర్రెత్తించాడు. నా వెంట వచ్చిన నాగభూషణం జేబులో నుంచి రూపాయిన్నర తీసి ఆ చాకు కొన్నాడు. ఏదిరా నన్ను ఒకసారి చూడని అని నాగభూషణం దగ్గర చాకు తీసుకుని ఎంతో ఆనందంగా దాన్ని పరీక్షించసాగాను. చివరికి వాడి చాకు వాడికిస్తూ, నా దగ్గర డబ్బులు లేవు కానీ ఉంటే తప్పక కొనుక్కుందును అన్నాను. నేను ఈ మాట అంటుండగానే నా వెంట ఉన్న మరో కుర్రవాడు రహస్యంగా లెక్కల మాస్టారు అన్నాడు. నేను తలెత్తి చూసేసరికి మా పక్కగా లెక్కల మాస్టారు పోతున్నారు. ఆయన మా కేసు చూసి నవ్వారు. నా మాటలు ఆయనకు వినబడి ఉండాలి. ఆ రోజు బడిలో నాగభూషణం తన కొత్త చాకును పిల్లలందరికీ చూపించాడు. దానితో అందరినీ పెన్సిళ్ళు చెక్కుకొనిచ్చాడు. ఆ సాయంత్రం బడి వదిలి నేను ఇంటికి పోతుండగా బడి నౌకరు నా వెంట వచ్చి నా చేతికి ఒక అందమైన పాకెట్ ఇచ్చాడు. ఇంటికి పోయి విప్పదీసి చూతున్న నాగభూషణం కొన్నటువంటి చాకే. అయితే దీని పిడి మీద నా పేరు పొడి అక్షరాలు ఉన్నాయి. లెక్కల్లో ఫస్ట్ మార్కులు తెచ్చుకున్నందుకు అని లోపల చీటీ పెట్టి ఉంది. నా సంతోషం ఏం చెప్పను. మర్నాడు పెందలాడే బడికి వెళ్ళి క్లాసులో కూర్చున్నాను. నా కొత్త చాకు తీసి పెన్సిల్ ముక్కు చెక్కుకుంటుండగా నాగభూషణం వచ్చాడు. నా చేతిలో చాకు చూస్తేనే అమాంతం మీద పడి లాక్కోబోయినాడు. నేను వాడిని తోసేసి చాకు మడిచి జేబులో పెట్టుకొని, ఏమిటి నీ ఉద్దేశం అన్నాను. నా చాకు నువ్వే కాజేశావు, నాది పోయింది, అంతా వెతికాను దొరకలేదు, నాది దొంగిలించావు, లేకపోతే నీకెక్కడిది అన్నాడు నాగభూషణం. ఇది నాకు బహుమానం, నీది పారేసుకుంటే దానికి నన్నేం చేయమంటావు అన్నాను. నాగభూషణం నన్ను నానా మాటలు అని మీద పడ్డాడు. ఇద్దరము చచ్చేటట్టు తన్నుకున్నాము. ఇది చూసి హెడ్ మాస్టర్ మమ్మల్ని ఇద్దరినీ పిలిచారు. ఆయన ఎదుట నాగభూషణం నన్ను దొంగగా నిరూపించాడు. నేను కూడా నిజమే చెప్పాను. అంతా విని హెడ్ మాస్టర్, ఇది రాముడు చాకే, కిందటేడు లెక్కల్లో ఫస్ట్ మార్క్ తెచ్చుకున్నందుకు లెక్కల మాస్టర్ వాడికి బహుమానం ఇచ్చారు. నీ చాకు నువ్వు ఎక్కడో ప్లే గ్రౌండ్లో పడేసుకున్నావు, నౌకరు తెచ్చి నాకు ఇచ్చాడు, పుచ్చుకో, ఎప్పుడూ తొందరపడి ఇంకొకరి మీద దొంగతనం అంటగట్టకు అని నాగభూషణానికి బుద్ధి చెప్పారు. పాపం రాముడు మంచి మార్కులు తెచ్చుకున్నందుకు మాస్టర్ కొనిచ్చినా వాళ్ళెవరూ నమ్మలేదే. నాగభూషణం చాకు బయట దొరకబట్టి రాముడు మంచివాడని తెలిసింది. ఇంట గెలిచి రచ్చ గెలవమని చెబుతారు. నాలాగా చిన్నతనం నుంచి ఇంట్లో అందరి చేత ముట్టికాయలు తిట్లు తినేవాడు ఇంట గెలవడం చాలా కష్టం. ఇంట్లో వాళ్ళు తమ అభిప్రాయాలు మార్చుకోరు. మన ప్రవర్తనను బట్టి కూడా వాళ్ళు అభిప్రాయాలు ఏర్పరచుకోరు. వాళ్ళ అభిప్రాయాలను బట్టే మన ప్రవర్తన ఏర్పడుతుంది.
మన పెద్దవాళ్ళు మనల్ని బండ వెధవలా చూస్తే బండ వెధవలుగానే ఉంటాం. తెలివి గలవాళ్ళగా చూస్తే తెలివితేటలు సంపాదించుకుంటాం. అబద్ధాల కోరుగా చూస్తే అబద్ధాలే ఆడతాం. మరి అయితే బడిలో అట్లా కాదు. ఏ కారణం చేతనైనా బడిలో మనకొక పేరు వచ్చినా మనం కష్టపడి ఆ పేరు మాపుకోవచ్చు. ఒకవేళ పేరు పోకపోయినా ఆ పేరును గురించిన అభిప్రాయం మారిపోవచ్చు. ఐదో క్లాసులోకి వచ్చాక నన్ను చాలామంది విద్యార్థులు గౌరవంగా చూడసాగారు. నన్ను బండరాముడని పిలిచేవాళ్ళు. ఆ పేరు గొప్పగానే చూసేవాళ్ళు కానీ హీనతనంగా చూసేవాళ్ళు కాదు. బండరాముడంటే పట్టుదల కలవాడని, ధైర్యం కలవాడని, చులకనగా చూస్తే ఊరుకునేవాడు కాదని బడిలో అర్థమైంది. అయినా ఇంటి దగ్గర మటుకు నా కీర్తి ఏమీ పెరగలేదు. ఇంటి దగ్గర నేను ఎప్పుడూ బండరాముణ్ణే. బడిలో ఉండే తెలివితేటలన్నీ బడిగేటు దగ్గరే మాయమైపోయాయి. బడిలో చక్కగా అప్పచెప్పిన పాఠాలే మా నాన్న దగ్గర అప్పచెప్పలేకపోయేవాణ్ణి. బడిలో రైటుగా చేసే లెక్కలే మా నాన్న దగ్గర చేస్తే సరిగ్గా వచ్చేవి కావు. మీ రాముడు బడిలో చాలా తెలివిగా ఉంటున్నాడు అని మా నాన్నతో ఎవరైనా చెప్తే వెంటనే మా నాన్న వాడి మొహం, వాడికి బడిలో ఎందుకు మార్కులు వస్తున్నాయో, కాపీ కొడుతున్నాడో ఏమో, వాడికి రెండో ఎక్కం కూడా సరిగా రాదు, పట్టుమని రెండు పంతులు తప్పు లేకుండా చదవలేడు అని ప్రచారం చేసేవాడు. మా అమ్మ కూడా ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర ఇటువంటి మాటలే అనేది. అందుచేత బడి వదిలి ఇంటికి వస్తే నేను ఎప్పటి బండరాముడుగానే ఉండేవాణ్ణి. నన్ను గురించి చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికీ అభిప్రాయం మారలేదు. మా ఇంటి పక్క సందులో సీను అనే కుర్రవాడున్నాడు. వాడు నాకన్నా మూడు నాలుగేళ్ళు చిన్న. వాడిని కిందటి సంవత్సరం బడిలో వేశారు. కానీ వాడు బడికి పోడు. బడికి పోతే మాస్టర్ కొడతారని వాళ్ళమ్మకు భయం. బడికి పోతే చెడిపోతాడని వాళ్ళ నాన్నకు భయం. చదువుకుంటే పిల్లవాడు నలిగిపోతాడని వాళ్ళమ్మకు భయం. చదువుకోకపోతే ఇతరుల పిల్లలతో అల్లరి చిల్లరగా తిరిగి దురలవాట్లు నేర్చుకుంటాడని వాళ్ళ నాన్నకు భయం. ఈ ఇద్దరి మధ్య చిక్కి సీను ఎటూ కాకుండా చెడిపోయినాడు. సంవత్సరమల్లా బడికి వెళ్ళినా సరిగా ఐదు బరులు రాలేదు. రోజు ఏడుస్తూ బడికి పోవడమే. వాడికి మాస్టర్ అంటే భయం, చదువంటే భయం, పుస్తకాలంటే భయం, భయ బడి అంటే భయం. అందుకే వాడికి చదువు రాలేదు. ఒకరోజు ఒకరోజు బలవంతాన బడికి వెళ్ళేవాడు. రెండో నాడు లంచమిస్తే వెళ్ళేవాడు. మూడో రోజు అర్ధనా ఇస్తే గాని వెళ్ళేవాడు కాదు. నాలుగో రోజు అణా ఇచ్చినా అది పట్టుకుని ఎక్కడికో వెళ్ళి గోళీలు కర్రాబిళ్ళ ఆడేవాడు తప్ప బడికి మాత్రం వెళ్ళేవాడు కాదు. వాడు చదువు గురించి రోజు వాళ్ళ అమ్మా నాన్న పోట్లాడుకునేవారు. వాడికి చదువు రాదు, రాదని పంతులు కొడతారు. రాని వాడిని కొడితే వస్తుందా? చదువుకోకపోతే పీడా పోయింది. నిష్కారణంగా పిల్లవాడిని కొట్టి చంపుతామా అనేది తల్లి. ఇట్లాగే అశ్రద్ధ చేస్తే వాడికి అసలు సంతకం చేయడం కూడా చేతకాకుండా పోతుంది. ఆ తర్వాత గొడ్లు కాస్తాడో అడుక్కు తింటాడో అనేవాడు తండ్రి. ఈ పోట్లాటలు చూసిన కొద్దీ సీనుకి చదువంటే భయం జాస్తి అయింది కానీ తగ్గలేదు. ఇట్లా ఉండగా సీను నాతో సావాసం ప్రారంభించాడు. పొద్దుననే నేను బడికి వెళ్ళేదాకా మా ఇంట్లోనే ఉండేవాడు. సాయంకాలం బడి వదిలిన తర్వాత నాతో తిరిగి చీకటి పడ్డాక ఇంటికి పోయేవాడు. వాడు మటుకి బడి పూర్తిగా మానేశాడు. సీను బడి మానేశాడనే బాధ వాళ్ళమ్మకి లేకపోయింది కానీ నాతో తిరిగి చెడిపోతున్నాడనే బాధ మాత్రం పట్టుకుంది. తిరగక తిరగక ఆ బండరాముడితో తిరుగుతావట్రా అని ఆవిడ సీనును కోప్పడింది. తన కొడుకు చాలా బుద్ధిమంతుడైనట్టు, నేను వాణ్ణి చెడగొడుతున్నట్టు అందరితోటి చెప్పింది. మా అమ్మ నాతో, నువ్వు చెడింది కాక వాళ్ళ సీనును కూడా చెడగొడతావేట్రా అన్నది. అయ్యో, బండరాముడు మంచివాడైపోయాడని ఎవరూ నమ్మట్లేదే. ఎవరెన్ని చెప్పినా సీను నా సవాసం వదలట్లేదు. వాడు బడికి పోవడానికి కూడా ఒప్పుకున్నాడు. నువ్వు బండరాముడి స్నేహం మానితే బడికి పోయినంత ఫలం అన్నది వాళ్ళమ్మ. సీను నాన్న మటుకు సీనులో మార్పు చూసి చాలా సంతోషించాడు. సీను చాలా శ్రద్ధగా బడికి పోతాడు, వాడికి చదువు కూడా బాగా వస్తుందని బడిపంతులు చెప్పడం మొదలుపెట్టాడు. సంవత్సరంలో రాని చదువు మూడు నెలల్లో వచ్చింది. బాలశిక్ష కొన్నారు, అది కూడా నెల రోజుల్లో చదివేశాడు. సీను ఇప్పుడు చాలా మంచి పిల్లవాడు. వాణ్ణి అందరూ మెచ్చుకునేవాళ్లే, వాళ్ళమ్మ కూడా. మావాడు బడికి వెళ్ళడం మొదలుపెట్టి ఆ బండరాముడి స్నేహం తగ్గించిన తర్వాత చక్కగా బాగుపడ్డాడు, లక్షణంగా చదువుకుంటున్నాడు అని అందరితోటి చెప్పడం ప్రారంభించింది. సీను నాన్న మాత్రం మూడు రూపాయలు పెట్టి నాకొక ఫౌంటైన్ పెన్ను కొని ఇచ్చాడు. నన్ను గురించి ఎవరేమనుకున్నా నాకు ఇప్పుడు విచారం లేదు. కానీ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని అర్థం చేసుకుంటే చిన్నపిల్లల జీవితాలు ఇంకా సుఖమయంగా ఉంటాయి. అందువల్ల చిన్నపిల్లల తెలివితేటలు కూడా త్వరగా పైకొస్తాయంటారు. మీరు ఆ మాట ఒప్పుకుంటారా?
ఒరే, నీకిప్పుడు ఈ బండరాముడు స్టోరీ విన్నాక నీకేమర్థమైందిరా? ఇంట్లో మన అమ్మా నాన్న మనల్ని ఎంత గౌరవంగా చూస్తే బయట జనాలు కూడా, బయట వాళ్ళు కూడా మనల్ని అంతే గౌరవంగా చూస్తారని అర్థమైందిరా. పాపం బండరాముడు చక్కగా చదువుకుని స్కూల్లో మంచి మార్కులు తెచ్చుకున్నాడు, మంచి గుడ్ బాయ్గా పేరు సంపాదించాడు. కానీ ఇంట్లో మాత్రం అలా బండరాముడుగానే ఉండిపోయాడు. తల్లిదండ్రులు రాముణ్ణి అర్థం చేసుకోలేకపోయారే. అవును, పిల్లల మీద ముందు అమ్మ నాన్న నమ్మకం ఉంచాలి. అప్పుడే ఇతరులు కూడా నమ్ముతారు. అప్పుడే పిల్లల్లో కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రాముడు పెద్దవాడైన తర్వాతైనా ఇంట్లో తల్లిదండ్రులు రాముడి మీద ఉన్నటువంటి అభిప్రాయాన్ని మార్చుకుంటారా? తప్పకుండా మార్చుకునేలా చేస్తాడు రాముడు. ప్రియమైన అమ్మా నాన్నలకు ఒక విజ్ఞప్తి, పిల్లలను తిట్టడం మానుకోండి. పిల్లల ఎదుగుదల కోసం అతను తప్పు చేసినప్పుడు ఎప్పటికప్పుడు గట్టిగా చెప్పడం అవసరమే. కానీ అతిథులు ఇంటికి వచ్చినప్పుడు మాత్రం వారిని తిట్టకండి. ఇంకా బయట వాళ్ళ ముందు కించపరచకండి. పిల్లలను తిట్టడం, వారి తప్పులను అందరి ముందు ప్రస్తావించడం మంచిది కాదు. ఇలా చేయడం వల్ల పిల్లల్లో ఆత్మవిశ్వాసం తగ్గి అభద్రతా భావానికి లోనవుతారు. పిల్లలు తప్పులు చేసినప్పుడు వారికి ఎప్పుడూ ప్రేమతోనే చెప్పాలి. ఈ బండరాముడు కథ చందమామ పుస్తకములో పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలోనే వచ్చింది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈ కథను తప్పకుండా వినాలి. ఫ్రెండ్స్, బాగుంది కదా ఈ బండరాముడు కథ? మరి మరిన్ని చందమామ కథలతో మీ ముందుకు వస్తాను. Jaya vihariని తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.